Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్తో sambar ప్రిపేర్ చేసుకుందాము. రొటీన్లా కాకుండా ఇలా డిఫరెంట్గా ఫోర్ వెజిటేబుల్స్ తీసుకొని నేను ఇలా sambar ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
నేను mixed vegetable sambar ప్రిపేర్ చేస్తున్నాను. మిక్స్డ్ వెజిటేబుల్ సాంబార్కి నేను ఏమేమి తీసుకున్నా అంటే, ఒక ప్యాన్లో ఇలా వాటర్ వేసుకొని మునక్కాయలు ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాను. బీన్స్ ఒక పది తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. మిర్చి రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక టమాటా ఇట్లా పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. క్యారెట్ కొంచెము, సొరకాయ ముక్కలు కొన్ని వేసి ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టుకున్నాను. ఇవి ఉడకపెట్టుకున్న తర్వాత మనం sambar ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా ఉడకపెట్టుకున్నామనుకో, ఉప్పు వేయడం వల్ల ఇవి కలర్ టేస్ట్ చే కలర్ చేంజ్ అవ్వదు. గ్రీన్ కలర్ ఉంటే ఉప్పు వేయకపోతే ఇవి కలర్ చేంజ్ అవుతాయి. ఫస్ట్ ఇవి బాయిల్ చేసుకుందాము. మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. కాయలు కొంచెం ఉడికే ఇప్పుడు కందిపప్పు కొంచెం ఉడకపెట్టుకుందాము. ఇవి వాష్ చేసి ఇలా నేను కందిపప్పు వాష్ చేసి పెట్టుకొని టమోటా ఒకటి, కొంచెం చింతపండు, వెల్లుల్లి, ఉప్పు, పసుపు, కొంచెం నూనె వేసి పెట్టుకున్నాను. జస్ట్ టూ విజిల్స్ పెడదాము అంతే. మీరు చింతపండు నానబెట్టి తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడే వేసేస్తున్నాను. బాయిల్ అయిపోతే పప్పు గుత్తి స్మాష్ చేసేయచ్చు అని చెప్పి టూ విజిల్స్ పెడదాం.
ఇలా ఒకటి హై ఫ్లేమ్లో ఒకటి లో ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టుకుందాము. మీకు కావాలంటే పప్పు ముందే నానబెట్టి కూడా పెట్టుకోవచ్చు. ఫాస్ట్గా కావాలంటే ఇలా కుక్కర్లో పెట్టేసి టూ విజిల్స్ సరిపోతుంది.
పప్పు ఉడికింది. ఇప్పుడు ఈ వాటర్ వంపేసేసి మనం ఈ పప్పు స్మాష్ చేసుకుందాం పప్పు గుత్తితో. ఇలా పప్పు గుత్తితో పప్పు ఇలా రుద్దుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ ఉడకపెట్టాను. ఈ వెజిటేబుల్స్ అంతా ఈ కుక్కర్లో వేసేసి మనం పోపు వేసుకుందాము. ఇలా పప్పు రుద్ది పెట్టుకున్నాము. దీంట్లోకి నేను sambar podi వేస్తున్నాను, ఒక టూ స్పూన్స్.
ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి పోపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకపెడతాం. ఆల్రెడీ వెజిటబుల్స్ అంతా బాయిల్ అయిపోయినాయి. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే.
వాళ్ళు పోపు వేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెము ఆవాలు, కొంచెం జీలకర్ర వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాము. ఆనియన్ ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. వేగిన తర్వాత sambar ఇందులో వేసి కొంచెం మిక్స్ చేసి కుక్కర్లో ఒక విజిల్ పెట్టేస్తాం. అంతే, sambar రెడీ అయిపోతుంది. వెజిటబుల్ sambar ఫ్రై అయింది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ ఉడికినాం కదా, పప్పు ఉడకపెట్టింది. ఈ sambar అంతా ఇందులో వేసేసి ఉడకబెట్టుకుందాం. కుక్కర్లో వేసి ఒక విజిల్ పెడదాం. ఇలా కొంచెం కొత్తిమీర వేసేస్తాం. అంతే, ఒక విజిల్ పెడితే కూర రెడీ అయిపోతుంది.
చూడండి ఎంత బాగుందో, చూడడానికి ఇలా ఉంది, తినడానికి కూడా సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.